మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడానికి క్షేత్రస్థాయి నుంచి అంటే గ్రామ వార్డు స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కూడా నూతన కమ్యూనిటీని, ముఖ్యంగా యువకుల్ని, యువతీ యువకుల్ని, అలాగే అన్ని వర్గాల వారిని కూడా చేసి నాయకత్వం పెంపొందించడంతో పాటు గతంలో మాదిరి కాకుండా ఆర్గనైజ్ పార్టీ, పొలిటికల్ పార్టీ అంటే కేవలం అధికారం కోసమో లేకపోతే ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడానికి మాత్రమే కాదు, ప్రజల యొక్క సమస్యలు తీసుకొని అటు ప్రతిపక్షంగా ఉన్నా లేకుంటే అధికారంలో ఉన్నా కూడా ప్రజా సమస్యలే కూడా తీసుకొని ముందుకు పోవడమే లక్ష్యంగా కూడా దృష్టిలో పెట్టుకొని ఈ నూతన కార్యవర్గాన్ని కూడా వేయడం కూడా జరిగింది. వారి యొక్క అనుగుణంగా, వారి అభిప్రాయాలకు అనుగుణంగానే ఈరోజు నాయకత్వం యొక్క, రాష్ట్ర నాయకత్వం యొక్క అభిప్రాయాలకు అనుగుణంగానే ఈ జిల్లాలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని క్షేత్రస్థాయి నుంచి జిల్లా వరకు కూడా బలోపేతం చేయాలని చెప్పేసి, దానికి ప్రజా సమస్యలనే ముందుకు తీసుకొని పోవాలని చెప్పేసి కూడా ఈరోజు కూడా అందరూ కూడా చర్చించుకున్నాం. ముఖ్యంగా ఈరోజు జరుగుతున్న ఈ జిల్లాలో జరుగుతున్న మరీ ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఎలా పరిపాలిస్తుందో, వారి యొక్క పరిపాలన కానీ వారు హామీలు అమలుపరిచే దాంట్లో అవన్నీ కూడా ఇక్కడ ఈరోజు కూడా చర్చించుకోవడం కూడా జరిగింది. మరీ ముఖ్యంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం యొక్క దౌర్జన్యాలు కానీ వారి యొక్క అవినీతి అనేది కూడా ఈరోజు ఎప్పుడు ఎక్కడా లేని విధంగా కూడా అయిపోయింది.
ఈరోజు కూటమి తరపున అంటే ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడినారో వారు కేవలం డబ్బు ధనం ధనార్జనకు మాత్రమే ధ్యేయంగా తీసుకొని కూడా పనిచేస్తున్నారు. ఇసుక దగ్గర నుంచి అలాగే లిక్కర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఒక చిన్న ఎఫ్ఈ షాపు కూడా వారి పార్టీ కార్యకర్తలకు ఇవ్వాలని చెప్పినా కూడా కొద్దో గొప్ప వారికి అప్పచెప్పితేనే, వారి ఆఫీసుల్లో అప్పచెప్పితేనే వారికి ఇచ్చే పరిస్థితిని ఇవి కూడా ఈరోజు కూడా ఈ జిల్లాలో మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కూడా నెలకొని ఉన్నాయి. ఇవన్నీ దానిపైన కూడా పోరాటం చేయాలని చెప్పేసి ఈరోజు మేమంతా కూడా నిర్ణయం తీసుకున్నాం. ఎక్కడికక్కడ కూడా నిలబెట్టాలని చెప్పేసి. అలాగే మరి ముఖ్యంగా రెవెన్యూ పోలీసు కూడా వ్యవస్థ కూడా ఈరోజు వన్ సైడ్ కూడా అయిపోయింది కూడా. ఈరోజు ఎస్పీ మాట ఎక్కడ కానీ వాళ్ళ సిఐలు కానీ కానిస్టేబుల్ కూడా వినలేని పరిస్థితి ఈ జిల్లాలో నెలకొని ఉంది. సిఐలు కూడా ఎస్పీ గారు ఏం ఆదేశాలు ఇస్తారు, డిఐజీ గారు ఏం ఆదేశాలు ఇస్తారు అని చెప్పి చూడకుండా వారికి సంబంధించి ఆ నియోజకవర్గంలో ఉండే ప్రజాప్రతినిధి వైపు అంటే ఎమ్మెల్యేనో వారు ఏమి చెప్తారు దాన్ని మాత్రమే పరిస్థితి ఈ జిల్లాలో కూడా ఉంది. అలాగే రెవెన్యూ రెవెన్యూ సైడ్ కూడా తహసీల్దార్ కావచ్చు, లేకుంటే ఆర్డీఓ గారు కావచ్చు, ఈ పరిస్థితి అంతా కూడా ఉంది. ఇవన్నీ కూడా ఎక్స్పోజ్ చేయాలని చెప్పేసి ఇవన్నీ కూడా పార్టీ కూడా మేమంతా కూడా నిర్ణయం తీసుకున్నాం. అంటే ప్రతి ఒక్క సమస్యను కూడా ప్రజల సమస్యను తీసుకొని వారి కోసం ఎంతవరకైనా కానీ ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటం చేయాలని చెప్పేసి ఒక నిర్ణయానికి కూడా ఈ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యవర్గం కూడా కూడా నిర్ణయం కూడా తీసుకొని ఉంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు అనేకమైన సమస్యలు కూడా జిల్లాలో కూడా ఉన్నాయి. ఎందుకంటే అగ్రికల్చర్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున కూడా వ్యవసాయదారులు ఇవన్నీ కూడా దెబ్బతిన్నారు. ఇంతవరకు ఇన్సూరెన్స్ అనేది కూడా ఎక్కడికైనా రాలేదు, లేకుంటే పెట్టుబడి నిధి కింద కూడా ఇస్తామని చెప్పినట్టు కూడా రాలేదు. మరీ ముఖ్యంగా రైతు భరోసా కింద ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా పదమూడున్నర వేలు కూడా ఇచ్చేవారు. వీరేమో ఇరవై వేలు ఇస్తామని చెప్పారు, కానీ దాన్ని దాటవేసేదే అంటే మళ్ళా కూడా సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వము నిధులు మళ్ళా వాళ్ళ యొక్క దీని కింద ఏదైతే వ్యవసాయదారులకు ఇస్తుందో ఇచ్చిన మరుసటి రోజే ఇస్తామంటారు. అంటే దాంట్లోనే ద్వంద్వ అర్థం అనేది కూడా వచ్చేటట్టుంది. అంటే central government already four thousand five hundred release చేసింది, కానీ అంటే వాళ్ళు పదివేలు చేస్తామన్నారు కాబట్టి మిగతా అమౌంట్ అంటే మిగతా అమౌంట్ అంటే మార్చి తర్వాత అంటే నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తామంటే మేము కూడా ఈ ఫైనాన్స్ ఇయర్లో అంటే వారు ఎన్నుకోబడిన తర్వాత ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదుకి ఇచ్చేది మేము కూడా రైతు భరోసా దాని కింద అంటే వాళ్ళు ఇవ్వము అని చెప్పకనే చెప్పే పరిస్థితి కూడా ఈరోజు కూడా ప్రభుత్వం కానీ ముఖ్యంగా ముఖ్యమంత్రి స్వయంగా కూడా ఈరోజు చెప్తా ఉన్నారు. అలాగే అన్ని విషయాలు కూడా అమ్మఒడి అనేది కూడా ఇవ్వము, నెక్స్ట్ ఫైనాన్స్ ఇయర్కి ఇస్తామని చెప్తున్నాడు. ఇవన్నీ కూడా అంటే దాదాపుగా ఇప్పుడే అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటే అరవై వేల కోట్ల రూపాయలు ఇప్పటికే ఇచ్చి ఉండేవాడు ఏ ఈ ఏడు మాసాల్లోనే. కానీ ఈరోజు ఒక పెన్షన్లు తప్ప నెల నెల ఇచ్చే ఒక మూడు రెండు వేల ఏడు వందల కోట్లు నెల నెల ఇచ్చేది తప్ప ఈ ఐదు నెలలు ఎక్కడ కానీ ఒక రూపాయి కూడా ఏ సంక్షేమ కార్యక్రమం కూడా ఇవ్వకుండా ఇవన్నీ కూడా ముందుకు పోతూ ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు ప్రభుత్వం కేవలం రాజధాని రాజధాని అని చెప్పేసి అప్పులు చేసిన డబ్బు కావచ్చు, మిగతా డబ్బు అంతా కూడా తీసుకొని పోయి కేవలం రాజధాని అమరావతిలోనే ఖర్చు పెడుతున్నాడు కానీ జిల్లాలో కానీ ఇవన్నీ కూడా ఖర్చు పెట్టలేదు. ఇవన్నీ కూడా ఇష్యూలు తీసుకొని జనంలోకి పోవాలని చెప్పేసి మేమంతా కూడా తీర్మానం చేసుకున్నాం.